సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీయబోతున్న సినిమా రిలీజ్ కి ముందే రికార్డులు క్రియేట్ చేసేలా ఉంది. రిలీజ్ అవ్వాలంటే ముందుగా ఈ మూవీ తెరకెక్కాలి. అదే మొదలు కాలేదు. అంతలోనే రికార్డుల గురించి మాట్లాడటానికి ఒక హాలీవుడ్ డైరెక్టర్, మరో టాలీవుడ్ దర్శకుడు కారణం. ram gopal varma అయితే mahesh babu సినిమానే బాప్ ఆఫ్ ఆల్ మూవీస్ అంటున్నాడు. ఆల్రెడీ టైటానిక్ డైరెక్టర్ ఈ ప్రాజెక్ట్ కి ఆస్కార్ అవార్డులు కన్ఫర్మ్ చేశాడు.
రాజమౌళి డైరెక్షన్లో సూపర్ స్టార్ మహేష్ చేయబోయే సినిమా విడుదలకు ముందే వండర్స్ క్రియేట్ చేస్తుందనేంత బిల్డప్ ఇస్తున్నారు. కాకపోతే ఈ బిల్డప్లో కొంతవరకు రియాలిటీ కూడా ఉంది. అదే విషయాన్ని గొప్ప గొప్ప వాళ్లే తేల్చేస్తున్నారు. కాబట్టి ఈ కాంబినేషన్లో వచ్చే సినిమా బాప్ ఆఫ్ ఆల్ మూవీస్ అనుకోవచ్చు. ఈ కాంప్లిమెంట్ ఇచ్చింది మాత్రం ఇండియన్ సినిమా రూపురేఖలు మార్చిన డైరెక్టర్ ram gopal varma. అసలు రాజమౌళి ఏం చేసినా ఆకాశానికి ఎత్తే వర్మ ఇప్పుడు రాజమౌళి తీయబోయే సినిమాను పొగిడేస్తున్నాడు. మొన్న మోడర్న్ మాస్టర్స్ అంటూ రాజమౌళి మీద తీసిన డాక్యుమెంటరీలో టైటానిక్, అవతార్ లాంటి మూవీలు తీసిన జేమ్స్ క్యామరూన్ జక్కన్నని పొగిడేశాడు. రాజమౌళి నెక్స్ట్ మూవీ ఖచ్చితంగా ఆస్కార్లో అవార్డుల పంట తెస్తుందన్నాడు. ఇవన్నీ సినిమా మీద అంచనాలు పెంచేస్తున్నాయి. కానీ రాజమౌళి మాత్రం as it is silence maintain చేస్తున్నాడు. ఏప్రిల్ నుంచి ఆగస్ట్ వరకు, అక్కడి నుంచి అక్టోబర్ వరకు సినిమా లాంచ్ డేట్ను మారుస్తూ వస్తున్నాడు. సర్లే, బాహుబలి పాన్ ఇండియాని, ట్రిపుల్ ఆర్ పాన్ వరల్డ్ మార్కెట్ని ఓపెన్ చేసినట్టే మహేష్తో రాజమౌళి తీయబోయే సినిమా పాన్ వరల్డ్ మార్కెట్ని షేక్ చేస్తే చాలని సర్దుకుపోతున్నారు సూపర్ స్టార్ ఫ్యాన్స్ అంతా. అందుకే ఆగస్ట్ నైన్త్కి మహీ బర్త్డేకి అప్డేట్ రాదని గుసగుసలు వినిపిస్తోన్నా సహనంగా ఉండగలుగుతున్నారు. వాళ్ల సహనానికి తగ్గట్టే జేమ్స్ క్యామరూన్, ram gopal varma లాంటి వాళ్ల పొగడ్తలు ఫ్యాన్స్ని కూల్ చేస్తున్నాయి.